ipl 2025లో భాగంగా 12వ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ను mumbai indians చిత్తుగా ఓడించింది. మ్యాచ్ తొలి ఓవర్లోనే trent boult Sunil నరైన్ను అవుట్ చేయడం ద్వారా ముంబై జట్టుకు గొప్ప ఆరంభాన్ని అందించాడు. ఐపీఎల్ చరిత్రలో తొలి ఓవర్లోనే అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ trent boult. Boult తొలి ఓవర్లోనే వికెట్ తీయడం ఇది 30వసారి. ఈ జాబితాలో చాలామంది స్టార్ బౌలర్లు ఉన్నారు. వారిలో టాప్ 5 బౌలర్ల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఐపీఎల్ తొలి ఓవర్లోనే అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో trent boult అగ్రస్థానంలో ఉన్నాడు. బౌల్ట్ 96 మ్యాచ్ల్లో 30 వికెట్లతో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. అంటే ఐపీఎల్లో బౌల్ట్ తన జట్టుకు తొలి ఓవర్లోనే వికెట్ ఇచ్చిన సందర్భాలు 30 ఉన్నాయి. trent boult తర్వాత భారత ఫాస్ట్ బౌలర్ bhuvaneswar kumar రెండో స్థానంలో ఉన్నాడు. ఈ సీజన్లో భువనేశ్వర్ ఆర్సీబీ జట్టు తరపున ఆడుతున్నాడు. bhuvaneswar kumar 126 మ్యాచుల్లో తొలి ఓవర్లోనే 27 వికెట్లతో రెండో స్థానంలో ఉన్నాడు. గత సీజన్లో bhuvaneswar kumar సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తరపున ఆడేవాడు. ఇక మూడో స్థానంలో ఫాస్ట్ బౌలర్ praveen umar పేరు ఉంది. praveen umar తన కాలంలో అత్యుత్తమ ఫాస్ట్ బౌలర్లో ఒకటిగా పరిగణించబడ్డాడు. ముఖ్యంగా మొదటి ఓవర్లోనే వికెట్లు తీయడం ఇతని ప్రత్యేకత. ప్రవీణ్ 89 మ్యాచ్ల్లో 15 సార్లు మొదటి ఓవర్లో వికెట్లు పడగొట్టాడు. ఈ జాబితాలో ఫాస్ట్ బౌలర్ sundeep sharma నాలుగో స్థానంలో ఉన్నాడు. ఈ సీజన్లో sundeep sharma రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతున్నాడు. ఐపీఎల్లో 78 మ్యాచ్ల్లో 13 సార్లు మొదటి ఓవర్లోనే వికెట్లు పడగొట్టాడు. sundeep sharma ఈ జాబితాలో నాలుగవ స్థానంలో ఉన్నాడు. ఇక చివరగా ఈ జాబితాలో దీపక్ చాహర్ ఐదో స్థానంలో ఉన్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ తరపున చాలా కాలం ఆడిన దీపక్ చాహర్ ఇప్పుడు mumbai indians జట్టులో ఆడుతున్నాడు. దీపక్ చాహర్ 77 మ్యాచుల్లో 13 సార్లు తొలి ఓవర్లోనే వికెట్లు పడగొట్టాడు. సో ఇదన్నమాట ఐపీఎల్లో తొలి ఓవర్లోనే వికెట్లు పడగొట్టిన వారి జాబితా.